తెలియట్లేదు, బ్లాంక్ అయిపోయింది మైండ్. సార్ పక్క నుంచి లేచి వచ్చేసరికి నాకు అసలు ఏం తెలియట్లేదు. ఈ సినిమా స్టార్ట్ అయ్యింది యాక్చువల్లీ భరత్ కమ్మ నాకు, నేను సుహాస్ బ్రోకి కథ చెప్పాలనుకున్నప్పుడు భరత్ కమ్మకి అడిగానండి. సో ఒక్క ఫోన్ కాల్ చేసి నాకు కనెక్ట్ చేశారు. Thanks అండి భరత్. అండ్ ఇమీడియట్గా అక్కడి నుంచి నాకు కనెక్ట్ చేసి రాజా అనేవారు మన మణికంఠ కనెక్ట్ చేశారు. Thank you. అక్కడి నుంచి జర్నీ స్టార్ట్ అయ్యింది మంది. స్మాల్గా చిన్నగా అనుకున్నది చాలా బాగా చేసాం. అనుకున్న కన్నా చాలా గ్రాండ్గా ఏం కావాలన్నా ఏమి లోటు లేకుండా చాలా బాగా ప్రొడక్షన్ వాళ్ళు చూసుకున్నారు నన్ను. సూపర్బ్ అనిపించింది నాకు వర్కింగ్ కదండి. అండ్ సుహాస్ బ్రోతో నేను ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చెప్పాను, he's director's delight, director's actor. ఈజీగా క్యారెక్టర్లోకి వెళ్ళిపోతాడు. ఈజీగా మనం డైరెక్టర్గా ఏముంటుంది అనేసి తనకి ఈజీగా తెలిసిపోతుంది. చాలా ఈజీగా పర్ఫామ్ చేస్తాడు. సూపర్ అండి తను. అంటే నేను ఆర్డర్ అటు ఇటు వెళ్ళిపోతుంది మైండ్లో నుంచి, లాస్ట్లో చెప్దాం అనుకున్నా. సో నాకు సపోర్ట్ చేసిన, ఇది ముఖ్యంగా చెప్పాలంటే సపోర్ట్ చేసిన డిఓపి చంద్రశేఖర్. అంటే ప్రతిసారి మనం ఒక సీన్ అనుకున్నప్పుడు ఒక డిస్కషన్ నుంచి అది ఎగ్జిక్యూట్ చేసి బయట వచ్చేదాకా చాలా నాకు సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడు. అండ్ ఆల్మోస్ట్ మన ఇద్దరి మధ్య ఒక 20 years relationship. ఇంతకుముందు తను మాట్లాడేటప్పుడు నన్బా నన్బా అన్నాడు. ఎస్, హీస్ my నన్బా. అండ్ అవసరాలు గారు sir, thank you sir for coming. ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ చేసాం సార్తో, చాలా మంచి అనుభవం వచ్చింది. ఆ అనుభవం నాకు సినిమాకి చాలా పనికొచ్చింది. చాలా thank you sir. And Buchibabu, నాకు కలిసి మనం పనిచేసాం సార్ దగ్గర, కానీ నాకన్నా తెలివైనవాడు. సూపర్బ్ సినిమాలు అండ్ మూవీ చూస్తేనే తెలిసిపోతుంది, ఎక్స్ట్రాడినరీ ప్రజెంటేషన్ ఉంటుంది తనలో. Thanks Buchi for coming and blessing me. Thank you. Karthik, చిన్న ఇది ఒక ఫ్రెండ్షిప్ కోసం వచ్చారు, చాలా చాలా thank you. Prasanna గారు చాలా thank you అండి. And your presence is very good for, చాలా బాగుంది ఇక్కడ. And Vijay bro super, RR అదుగొట్టారు, cinema ఎక్కడికో లేపారు, చాలా బాగుంది, చాలా చాలా సూపర్ ఉంది. అండ్ సాంగ్స్ ఆల్రెడీ హిట్ అయిపోయినాయి, ట్రైలర్ అదరగొట్టారు, చాలా బాగుంది. అండ్ మన ప్రొడ్యూసర్ మణికంఠ అండ్ ప్రసాద్ రెడ్డి గారు, నేను ప్రొడ్యూసర్ అని చెప్పేశాను, కానీ ఆల్మోస్ట్ ఒక బ్యాక్ సపోర్ట్లో నిలబడి నడిపారు సినిమాని. ఇది ఉంటే బాగుంటుంది, ఇది ఉంటే బాగుంటుంది అనేసి చాలా బాగుంది వర్కింగ్ వాళ్ళతో, హ్యాపీగా ఉంది. Thank you Mani and thank you Prasad. Nitin super. So ఇంకా చెప్పాలంటే మన డైరెక్షన్ టీమ్ యాక్చువల్ చెప్పాలని మర్చిపోయాను లాస్ట్ టైం కూడా. అజయ్ భయ్య ఆల్మోస్ట్ నాతో చాలా ట్రావెల్ చేశాడు. అజయ్ భయ్య thank you very much. అలాగే ప్రసాద్, వెంకట్, దిలీప్, అభిలాష్, గంగాధర్ అందరూ చాలా సపోర్ట్ చేశారు అందరూ సినిమా చేయడానికి. ఇంకా ఎవరైనా పేర్స్ మర్చిపోతే తెలీదు, ఉస్మాన్, చక్రం. సో ఇట్లా నాకు ఒక డైరెక్షన్ చేయాలంటే వెనకాల ఒక టీం లేకపోతే చేయడం చాలా కష్టం అవుతుందండి. నాకేం కావాలి, నాకేం ఉంటే బాగుంటుంది అనేసి అర్థం చేసుకొని ఫ్రేమ్ పెట్టగానే అన్నీ వచ్చేసేలాగా చేయడం అనేది వాళ్ళ సపోర్టు నా సినిమాకి చాలా కాంట్రిబ్యూషన్, చాలా మంచిది అది. పోస్ట్ ప్రొడక్షన్లో మన రిషి చాలా హెల్ప్ చేస్తున్నాడు. ఇప్పుడు మీరు చూసిన టీజర్ కట్ అవ్వచ్చు, ట్రైలర్ కట్ అవ్వచ్చు, తను చేశాడు. చాలా మంచి టెక్నీషియన్. చాలా చాలా thanks Rishi. And it's really really good to be here in your, అంటే prasanna vadanam ఉండడం చాలా మంచిది. Super, thank you. And co artist మన ఇద్దరు హీరోయిన్స్ మన సినిమాలో రాశి అండ్ పాయల్ చాలా బాగా చేశారు. సినిమాకి ఎంత కావాలో అంత సపోర్టివ్గా సినిమాని సినిమాలా కనబడేలా చేశారండి. చాలా బాగుంది. మీరు చూస్తారు వాళ్ళ క్యారెక్టర్స్ అంత బాగుంటుంది. డెఫినెట్లీ వాళ్ళిద్దరికీ మంచి పేరు వస్తుంది. నవీన గారు చిన్న క్యారెక్టర్ని అక్సెప్ట్ చేసుకొని చేశారు, చాలా thank you. Madhu గారు thank you. Kushalini గారు thank you. Edward bro thank you very much. So మన ఆర్ట్ డైరెక్టర్ గారు అఫ్కోర్స్ అంటే నాకు ఇక్కడ చూస్తుంటే కనబడుతుంటే గుర్తొస్తుంది తప్ప లేదంటే లేదు, మిస్ అయిపోతుంది. Sir thank you sir. Kranthi గారు, ఎవరైనా మర్చిపోయానా? Sorry sir, thank you sir, thank you David గారు. అంటే నేను ఒక ఇప్పుడు మన నాలెడ్జ్ ఎక్కడ ఎట్లా ఉంటుంది అంటే, మనం ఎవరితో ఎక్కడ నేర్చుకున్నాము, ఎక్కడ ఉంటుంది అని దాన్ని బట్టి ఉంటుంది. నేను ల్యాండ్ అయిందే సుకుమార్ గారి దగ్గర. సో ఆయన దగ్గర ల్యాండ్ అయితే ఖచ్చితంగా ఆయన స్థాయిలో మనం ఆలోచించడం అక్కడే మొదలెట్టేస్తాం, ఎందుకంటే ఆయన సాటిస్ఫై చేయాలి మనం. సో ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాకు ఆప్షన్స్ చెప్పాలి, ఆ లెవెల్లో ఉండాలి, లేదంటే నీ లెవెల్ ఇది కాదురా అని తిట్టి నన్నుతో రాయించి మళ్ళీ చేయించడం ఆయన ఈజీ. సో ఆయన ఇచ్చిన కంఫర్ట్, ఆయన ఇచ్చిన ఒక నాలెడ్జ్ అవ్వచ్చు, ఆయన ఇచ్చిన చనువు అవ్వచ్చు. ఎన్నోసారి షార్ట్ వస్తుంది, సార్ సార్ ఈ షార్ట్ వద్దు సార్ అని ఆపేసేవాడిని నేను. ఆయన ఏమి బాగుందరా, సూపర్ రా నువ్వు అని చెప్పారు అని నాకు చెప్పి చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. నాకు ఎలా ఉందంటే, సార్ సినిమా చూశారు, వెనకాల వచ్చింది దెబ్బ శబాష్ అన్నట్టు అన్నది. మీరు దంగల్ సినిమా చూస్తే గుర్తొస్తుంది, అమ్మాయి మొత్తం సినిమా మొత్తం చూసిన తర్వాత ఒక్క శబాష్ కోసం వెయిట్ చేస్తారు. అట్లా నాకు thank you sir. ఇవన్నీ చేయడానికి వాటర్ ఉందా? ఇవన్నీ చేయడానికి ఇంట్లో సపోర్ట్ ఉండాలండి. నా వైఫ్ సుప్రియ సూపర్ సపోర్ట్. నా బ్రదర్స్ అంటే నేను వదిలేసి వచ్చేసాను హైదరాబాద్కి. మా తమ్ముళ్ళు ఇద్దరు మా అమ్మ నాన్న చూసుకున్నారు, చాలా హ్యాపీగా ఉంది. నా వైఫ్ సపోర్ట్ అవ్వచ్చు, మా పేరెంట్స్ సపోర్ట్ అవ్వచ్చు. వాళ్ళ కష్టం ఏంటంటే నన్ను ఇక్కడ చూడాలని. సో అన్ఫార్చునేట్లీ మనం లేరు, చూస్తుంటారు. సారీ, ఎమోషన్ అవుతున్నా, నాకు కొద్దిగా ఎమోషనలే. సో ఇక్కడ మాకు లిరిక్స్ ఇచ్చిన Kittu Vissapragada thank you very much. Suresh garu thank you. ఒక నిమిషం, లిస్ట్ అయినా మర్చిపోయినా చూస్తా మళ్ళా. యా, మైత్రి మూవీస్ అండ్ హొంబాళే ఇద్దరికి చాలా thanks చెప్పుకుంటున్నాను నేను. ఈ సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళారు డిస్ట్రిబ్యూషన్ చేసి, చాలా చాలా thanks sir. ఫైనల్గా చాలా ఇష్టంతో చాలా నీట్గా సినిమా చేసాం. ఫేస్ బ్లైండ్నెస్ అనే ఒక కాన్సెప్ట్తో వస్తున్నాం May 3న. ఫేస్ బ్లైండ్నెస్ అంటే ఫేస్ గుర్తించకపోవడం. ఒక మనిషి ఫేస్ చూస్తే ఆ ఫేస్ మైండ్లో రిజిస్టర్ అవ్వదండి. రిజిస్టర్ అవ్వకపోతే హీరోకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ ప్రాబ్లమ్స్ వల్ల ఎలాంటి సిచ్యుయేషన్స్లో పడతాడు, ఎట్లా బయటకు వస్తాడు అన్నది సారాంశం. చాలా అద్భుతంగా వచ్చింది. సార్ నుంచే శబాస్ వచ్చింది. మా ప్రొడ్యూసర్స్ హ్యాపీ, మా హీరో గారు హ్యాపీ, మీరందరూ హ్యాపీ అవుతారు అనేసి చెప్తున్నా. సూపర్ ఉంటుంది, వచ్చి థియేటర్లో May 3 చూడండి. Thank you very much.
Thank you Arjun garu, thank you so much. And ఒక మంచి కథతో వస్తున్నారు. డెఫినెట్గా ఈ కథ తర్వాత మీ పేరు మారుమోగిపోతుంది, అది మేము గట్టిగా నమ్ముతున్నాం. కంటెంట్ చూసిన తర్వాత ఇంకా గట్టిగా నమ్ముతున్నాం. Thank you.